జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. పుట్టిన నాటి నుంచి జాన్ బాప్టిస్టు ద్వారా బాప్తిజం పొందే వరకు కూడా yesu జీవిత చరిత్ర మనకు తెలియదు. సువార్తలు yesu జీవితంలోని ఆ దశకు సంబంధించిన సమాచారం ఇవ్వలేదు. హెరోడ్ రాజు తన రాజ్యంలో దేవదూత జన్మించాడనే అనుమానం కొద్దీ పసిపిల్లలను చంపిస్తున్నాడని తెలుసుకుని జోసెఫు మేరీని యేసుని తీసుకుని ఈజిప్టుకు పారిపోయాడు. ఇది మత్తయి చెప్పాడు. జోసెఫు ఈ హెరోడ్ రాజు చచ్చిపోయిన తర్వాత ఇజ్రాయేల్లోని గలీలీ ప్రాంతంలో నజరేతులో నివసించాడంట. ఇంకా లూకా జోసెఫ్ ఈజిప్టుకు పారిపోయిన విషయాన్ని చెప్పలేదు. లూకా ప్రకారం yesu బెత్లెహేంలోనే ఉన్నాడంట. పుట్టిన ఎనిమిదో రోజుని యేసుకు సుంతి చేశారంట. అతన్ని జెరూసలేం దేవాలయానికి తీసుకెళ్లారంట. అక్కడ సిమియన్ అనే వ్యక్తి అన్నా అనే పూజారిని యేసుని కారణజన్ముడమని పొగిడారంట. ఆ తర్వాత పన్నెండేళ్ల వయసు వచ్చిన తర్వాత అతడి తల్లిదండ్రులు జెరూసలేం దేవాలయానికి తీసుకెళ్లారంట. తిరిగి వచ్చేటప్పుడు yesu తల్లిదండ్రులు కనిగప్పి కొద్దిసేపు దేవాలయంలో ఉండిపోయాడంట. అక్కడ పూజారులతో మాట్లాడాడంట. వాళ్ళు yesu తెలివితేటలను మెచ్చుకున్నట్టు సువార్త చెబుతుంది. yesu పుట్టినప్పటి నుంచి పదిహేడేళ్ల వయసు వరకు సువార్తలు ఇచ్చిన సమాచారం ఇంతవరకు మాత్రమే. మళ్ళీ అతడు మతబోధ ప్రారంభించేంత వరకు మరి ఏ సమాచారము తెలీదు. సువార్త రాసిన వాళ్లకు yesu మతబోధ, అతడి ప్రవక్త పాత్ర మీదే ఇంట్రెస్ట్ ఉన్నట్టు కనబడుతుంది. పోనీ తమకు ఆసక్తి కలగట్టాలనైనా సరిగా వర్ణించారా అంటే అది లేదు. ఒక సువార్త చెప్పే విషయానికి మరొకటి చెప్పేదానికి సంబంధమే లేదు. మహిమలు పిట్టకథలు తీసేస్తే yesu జీవితం గురించి సువార్తలు చెప్పిన విషయాలు చాలా తక్కువ. మొత్తంగా చూస్తే yesu జీవితంలో ఎనిమిది రోజులకు సంబంధించిన విషయాలు మాత్రమే సువార్తలు చెప్పాయి. yesu ఎంతకాలం పాటు బోధలు చేశాడనే విషయంలో రెండు వాదనలు ఉన్నాయి. ఒక అభిప్రాయం ప్రకారం yesu మూడేళ్ల పాటు మతబోధ చేశాడంట. ఇంకో అభిప్రాయం ప్రకారం yesu ఒక సంవత్సరం మాత్రమే మతబోధ చేశాడంట. సారాంశంగా తేలింది ఏంటంటే yesu గలీలీ నుంచి జెరూసలేముకు వస్తూ దారిలో అక్కడక్కడా గుమికూడిన జనానికి మతబోధ చేశాడు. ఇంతలో అధికారులు బంధించి విచారణ జరిపించి సిలువ మోయించి కొరడాలతో కొట్టించి మరో ఇద్దరు దొంగలతో పాటు సిలువ ఎక్కించి మేకులు కొట్టించి చంపేశారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.